बुला खबर बुला क्या होता बुला।
रे बच्चों आवरे क्या होता नहीं आवरे।
మన పిల్లలు వెళ్తున్నారు అనుకో, వెనకాల వెళ్ళి ఆ సైరన్ వేస్తారు, భయపడతారు అమ్మోళ్ళైనా. ఇప్పటైతే మాకేం కాదు కదా, అది అలవాటైతే అది దొరకనప్పుడు వాడు ఇమ్మీడియట్గా మీ ఎస్ఐ గారికి, మీ సిఐ గారికి, శ్రీనివాస్ రెడ్డి సార్ కొత్తగా సిఐగా వచ్చారు. మనం కూడా అంత లైట్ తీసుకుంటాం, ఎవడో వచ్చి ఉంటాడులని వారం 10 రోజులు నా నుండి వాడు ఏదో ఒకటి చేసి ఇంకొని వెళ్ళిపోతాడు. మరలా వచ్చి अकेला है इधर नहीं, पाँच जने।
అది సార్ చెప్పినట్టు తక్కువ రేటుకు వచ్చిన బైకులు కొనమాకండి, అవన్నీ దొంగ బైకులు.
మీరు ఎవరైనా కానీ బయట నుంచి వచ్చి రెంట్కుంటారు టెంపరీగా వారం 10 రోజులు మీద కొంచెం నిఘా
ఆటో వేసుకుంటారు. ఆటో ఎక్కడ ఉంది? అక్కడ ఉందా? దాని రికార్డ్స్ తెచ్చారా? ఉన్నాయా? అదే మీరు.
దొంగతనాలు ఏమైనా జరిగిన ఏరియాలో?
వినండి, చూస్తా ఒక చెడ్డ పని
25 మనం వస్తాయి కదా. మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు మా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఏఎస్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ప్రధాన పర్పస్ ఏమంటే నేరాలను నియంత్రించడంలో భాగంగానే అదేవిధంగా అవగాహన జన పబ్లిక్ కల్పించడం అనేది రెండు ప్రధాన ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఆత్మకూరు శ్రీ గంగాధరరావు, అదేవిధంగా సంగం శ్రీ శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా 6 మంది ఎస్ఐలు, చాలామంది పీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఇల్లు అనుమానంగా ఉన్న హౌసెస్ సెర్చ్ చేయడం జరిగింది. అదేవిధంగా 25 మోటార్ సైకిల్, 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా రికార్డ్స్ పరిశీలిస్తున్నాం. ప్రతి ఒక్కరు ఎవరైనా ఈ ఏఎస్పేట దర్గా ఉంది కాబట్టి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు, పబ్లిక్ రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కొంతమంది ఇక్కడే సెటిల్ అయిపోయి ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి వాళ్ళు సక్రమంగా ఉన్నారా లేదా అనే ఉద్దేశంతో ఇదొక చేయడం జరిగింది. అందరికీ కూడా అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ఈ సైబర్ నేరాల గురించి కానీ, రోడ్డు భద్రత గురించి కానీ, దొంగతనాల గురించి కానీ, ఇతరితర ఏ అన్ని విషయాల గురించి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది.
భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమం చేపడతాం. దీని ప్రధాన ఉద్దేశం ఏమీ లేదు, పబ్లిక్ అంతా ప్రశాంతంగా ఉండాలని, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని, నేరాలు నియంత్రించాలని ఉద్దేశం భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టాం.